Hello friends, welcome back to our channel. 2025లో టాటా Motors మళ్ళీ ఒక సూపర్ హిట్ ఎస్యూవీని మార్కెట్లోకి తీసుకొచ్చింది. అదే టాటా న్యూ జెన్ సుమో గోల్డ్. ఒకప్పుడు రోడ్లపై రాజులా తిరిగిన సుమో ఇప్పుడు కొత్త రూపంలో, కొత్త టెక్నాలజీతో, ఇంకా మరింత శక్తివంతమైన పనితీరుతో వచ్చింది. మొదటిగా ఎక్స్టీరియర్ డిజైన్ గురించి మాట్లాడితే, కొత్త సుమో గోల్డ్ ఒక మస్కులర్, బలమైన లుక్తో వచ్చింది. ముందు భాగంలో పెద్ద గ్రిల్, క్రోమ్ ఫినిషింగ్, కొత్త ఎల్ఈడీ హెడ్ ల్యాంప్స్, డిఆర్ఎల్ లైట్స్, ఇంకా ఆకర్షణీయమైన బంపర్ డిజైన్తో ఎస్యూవీ మరింత స్టైలిష్గా కనిపిస్తోంది. సైడ్ ప్రొఫైల్లో body colour door handles, stylish alloy wheels, roof rails ఎస్యూవీకి adventure look ఇస్తుంది. వెనుక భాగంలో LED tail lamps, bold Sumo Gold badging ఎస్యూవీకి premium touch ఇస్తోంది. ఇప్పుడు ఇంటీరియర్ వైపు వస్తే, లోపల అడుగు పెట్టగానే క్యాబిన్ కంఫర్టబుల్ సీటింగ్ ఎస్యూవీ స్పెషాలిటీగా అనిపిస్తూ ఉంది. Premium fabric seats, dual tone dashboard, touch screen infotainment system, Bluetooth, Apple CarPlay, Android Auto support, multi function steering wheel, automatic climate control వంటి ఫీచర్లు అందులో ఉన్నాయి. వెనుక సీట్స్లో లెగ్ రూమ్, హెడ్ రూమ్ ఎక్కువగా ఉండటం వల్ల లాంగ్ ట్రిప్స్లో కూడా ప్రయాణికులకు సౌకర్యంగా ఉంటుంది. సేఫ్టీ ఫీచర్లు కూడా ఈసారి మరింత అప్గ్రేడ్ అయ్యాయి. Dual air bags, ABS with EBD, hill assistant, rear parking sensors, rear view camera, బలమైన బాడీ స్ట్రక్చర్ డ్రైవర్కు మరియు ప్రయాణికులకు పూర్తి రక్షణ అందిస్తాయి. ఇంజన్ మరియు పనితీరు విషయానికి వస్తే, కొత్త సుమో గోల్డ్ 2.0 లీటర్ డీజిల్ ఇంజన్తో వస్తోంది. ఇది శక్తివంతమైన టార్క్ మరియు మైలేజ్ అందిస్తోంది. సిటీ డ్రైవ్కు స్మూత్గా, హైవేలో పవర్ఫుల్గా రన్ అవుతుంది. ధర విషయానికి వస్తే, 2025 Tata New Gen Sumo Gold ex showroom ధర 10 లక్షల నుంచి 14 లక్షల వరకు ఉండే అవకాశాలు ఉన్నాయి. వేరియంట్ మరియు ఫీచర్ల ఆధారంగా ఉంటుంది. New Gen Sumo Gold 2025 అనేది స్టైల్, స్పేస్, సేఫ్టీ, పవర్ అన్నీ కలిపిన ఒక పూర్తి ఫ్యామిలీ ఎస్యూవీ. ఇది మళ్ళీ మార్కెట్లో తన పాత గౌరవాన్ని తెచ్చుకునే అవకాశమే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.